ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులు ప్రస్తుతం కొన్ని గ్రహాల యొక్క స్థితి బాగున్నప్పటికీ కూడా చాలామంది ఇంకా చాలా ఇబ్బందులు పడుతున్నారు, చాలా మానసికమైన ఆందోళన పడుతున్నారు, చాలా కష్ట నష్టాలను ఎదుర్కొంటున్నారు, నష్టాలను చవిచూస్తున్నారు, బాధలు పడుతున్నారు. మానసికంగా వాళ్ళు ఆరోగ్యానికి దూరం అయిపోయారు, ఆనందానికి దూరం అయిపోయారు. పరిపూర్ణమైన ఆనందం, పరిపూర్ణమైన సంతోషం ఉంది, 100కి 100 పాళ్ళు ఉందా అంటే వాళ్ళు చెప్పలేని స్థితిలో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ యొక్క పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది కుంభరాశి వాళ్ళకి. ఈ అగమ్య గోచరంగా ఉండటం వల్ల అంటే కొంతమేర ఆర్థికంగా బాగున్నప్పటికీ కూడా పనుల్లో జాప్యం, పనుల్లో ఒత్తిడి, పనుల్లో బంధు విరోధం, స్నేహితుల విరోధం, అలాగే శత్రువులు, అనారోగ్యం, ఇలాంటివన్నీ కూడా వేధించడం వల్ల కుంభరాశి వాళ్ళకి ఇప్పుడు జరుగుతున్న గ్రహస్థితి కొంచెం వాళ్ళకి కొంచెం ఎంతో కొంత మానసికమైన అశాంతిని కలుగజేస్తూ ఉంటుంది. మరి దానికి తోడు జన్మరాశిలోనే శని వక్రించి సంచారం చేస్తున్నాడు. ఆయన నవంబర్ 15వ తేదీ వరకు కూడా వక్రించి సంచారం చేస్తాడు. కాబట్టి ఖచ్చితంగా కూడా మరి వీళ్ళకి మళ్ళీ శని భగవానుడు వీళ్ళకి ఒక ఛాన్స్ ఇస్తాడు. మీరు గతంలో ఏమైనా తప్పులు చేస్తే దాన్ని సరిదిద్దుకోవడానికి ఆయన ఛాన్స్ ఇస్తాడు. ఆ తప్పులన్నీ కూడా సరిదిద్దుకుని మళ్ళీ మీరు కృషి మొదలు పెడితే కనుక శని భగవానుడు కూడా మీకు మంచి ఫలితాలను ఇస్తాడన్న విషయాన్ని గమనించాలి. మరి కుంభరాశి వాళ్ళకి ప్రస్తుతం జన్మరాశిలో శని యొక్క సంచారం చేస్తున్నాడు, వక్రించి సంచారం చేస్తున్నాడు. ద్వితీయంలో రాహు సంచారం చేస్తున్నాడు, చతుర్థంలో కుజుగురులు సంచారం చేస్తున్నారు. ముఖ్యంగా మనం ప్రధానమైన గ్రహాలను కనుక మనం చూసుకుంటే జన్మరాశిలోనే శని సంచారం చేస్తున్నాడు, వక్రించి సంచారం చేస్తున్నాడు. అలాగే ద్వితీయంలో రాహు సంచారం చేస్తున్నాడు. అలాగే గురుడు చతుర్థ స్థానంలో ఉన్నాడు. అలాగే కేతువు అష్టమ స్థానంలో ఉన్నాడు. మనం జనరల్గా ఏదైనా ఒక వ్యక్తి యొక్క సంవత్సర ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకోవాలనుకుంటే, అంటే గోచార ఫలితాలు కనుక మనం ఒకసారి చూసుకుంటే ఆ వ్యక్తికి సంబంధించి శని, రాహుకేతువులు, గురుగ్రహాలను మనం పరిశీలించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ కాలం పాటు ఈ గ్రహాలే ఉంటాయి. శని భగవానుడు ఒక రాశి నుంచి ఇంకో రాశికి ఆయన మారటానికి 2.5 సంవత్సరాల కాలం పడుతుంది. అలాగే రాహుకేతువులు కూడా సంవత్సరంన్నర కాలం పడుతుంది. గురుడు ఒక సంవత్సరం కాలం పడుతుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి రాబోయే 2025వ సంవత్సరంలో మరి కుంభరాశి వాళ్ళకి మేలు జరగాలంటే ఇప్పుడు ఇలాంటి లోపాలు లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ద్వితీయంలో రాహు ఉన్నాడు. ద్వితీయంలో రాహు ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా 2025 నుంచి 2025 మే నుంచి రాహు ఆయన జన్మరాశిలోకి వస్తున్నాడు. జన్మరాశిలోకి వచ్చినప్పటికీ కూడా వీళ్ళకి ఖచ్చితంగా కూడా వీళ్ళకి అనేక విషయాల మీద ఆశను కలిగిస్తాడు. అనేక విషయాల మీద ఆశను కలిగించి మీకు మీ అభివృద్ధికి ఆయన ప్రోత్సాహాన్ని ఇస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి చతుర్థంలో గురుడు సంచారం చేస్తున్నాడు కాబట్టి మీరు ఆర్థిక వ్యవహారాలు ఎలాగున్నప్పటికీ కూడా 2024లో ఖచ్చితంగా కూడా మీరు ఎంతో కొంత ఆర్థికంగా ఇబ్బంది పడటం కానీ, అప్పులు చేయటం కానీ, రుణాలు పెరగటం కానీ ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. మీకు ఎప్పుడైతే గురుడు పంచమ స్థానంలోకి వస్తున్నాడో, అంటే 2025 మే నుంచి ఆయన పంచమ స్థానంలోకి వస్తాడు ఈ కుంభరాశి వాళ్ళకి. ఎప్పుడైతే వస్తున్నాడో అప్పటి నుంచి కూడా కుంభరాశి వాళ్ళకి చాలా వరకు అదృష్ట భాగ్యం పడుతుంది. అలాగే చాలా వరకు కూడా కుంభరాశి వాళ్ళకి అదృష్ట భాగ్యం కలుగుతుంది. దానివల్ల ఏంటంటే వాళ్ళు ఖచ్చితంగా జీవితంలో అన్ని విజయాలను సాధిస్తారు, అన్ని సుఖాలని పొందుతారు, అన్ని సుఖ సంతోషాలను పొందుతారు. ఉద్యోగం బాగుంటుంది, వ్యాపారం బాగుంటుంది, శ్రామిక రంగాల్లో పనిచేసే వాళ్ళకి బాగుంటుంది, సంసార జీవితం బాగుంటుంది, దాంపత్య జీవితం బాగుంటుంది, అలాగే రిలేషన్స్ అన్నీ బాగుంటాయి. ఖచ్చితంగా ఏ విధంగా చూసినా కూడా అలాగే మీ పిల్లలకు సంబంధించి కూడా మంచి శుభవార్తలు వింటారు, వాళ్ళు మంచి అభివృద్ధిలోకి వస్తారు, వాళ్ళు ఖచ్చితంగా కూడా పేరు ప్రతిష్టలు, మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే అష్టమంలో కేతువు కూడా ఇప్పుడు ఉన్నాడు. ఈ అష్టమంలో కేతు ఉండటం వల్ల 2024 వరకు కూడా ఆయన అష్టమంలో కేతు ఉంటాడు. తర్వాత నుంచి కూడా మరి ఈ వీళ్ళకి సప్తమ స్థానంలోకి కేతు వస్తున్నాడు. ఈ సప్తమ స్థానంలోకి కేతు రావడం వల్ల ఖచ్చితంగా కూడా మరి కుంభరాశి వాళ్ళకి మీ యొక్క పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో పార్ట్నర్స్తో మీ యొక్క సంబంధ బాంధవ్యాలు అనేవి చాలా వరకు అనుకూలంగా ఉంటాయనే విషయాన్ని గమనించాలి. మీ ఇద్దరి మధ్య కూడా మంచి రిలేషన్స్ ఏర్పడతాయి, మంచి సంబంధ బాంధవ్యాలు ఏర్పడతాయి. అలాగే ఖచ్చితంగా కూడా మరి మీరు చాలా హ్యాపీగా సంసారపరంగా సుఖంగా, కుటుంబపరంగా, సంసారపరంగా కుటుంబపరంగా ఆనందంగా జీవించడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి జన్మరాశిలోనే శని యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి ఎప్పుడు కూడా ఓర్పు సహనాలు అంటే మీకు ఈ శని భగవానుడు 2025 మార్చి 29 నుంచి ఆయన ద్వితీయంలోకి వెళ్తున్నాడు ఈ కుంభరాశి వాడికి. ఆ ద్వితీయ స్థానంలోకి వెళ్ళడం వల్ల ఖచ్చితంగా కూడా వీళ్ళకి కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఎందువల్ల అనుకూలంగా ఉంటుందంటే ఖచ్చితంగా మరి ఈ యొక్క గుడి యొక్క దృష్టి మరి ఈ రాహు మీద పడుతుంది. అలాగే ఆ గుడి యొక్క దృష్టి రాహు మీద పడటం వల్ల ఖచ్చితంగా కూడా మరి కుంభరాశి వాళ్ళకి చాలా వరకు కూడా అనుకూలంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అంటే మీరు చేపట్టిన కార్యక్రమాల్లో మీరు ఇబ్బందులు ఎదుర్కొన్నా, సమస్యలు ఎదుర్కొన్నా, లేదా అనేక రకాలైన ఇబ్బందులు ఎదుర్కొన్నా కూడా అది ఏదో విధంగా విజయవంతం అవటం, ఏదో విధంగా మీకు సక్సెస్ని అందించడం, ఏదో విధంగా మీకు పరిపూర్ణమైన విజయాన్ని అందించి మీకు మంచి చాలా బాగుండటానికి అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అందువల్ల కుంభరాశి వాళ్ళకి పంచమ స్థానంలో గురుడు చాలా బాగా యోగిస్తాడు 2025న. అలాగే రాహు కూడా యోగిస్తాడు. రాహు మాయాపూరితమైన పనులు అవి చేయించినప్పటికీ కూడా ఖచ్చితంగా కూడా మరి ఈ కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది గురు దృష్టి వల్ల. అలాగే ఒత్తిడి కూడా మీకు తగ్గిపోతుంది. 2025 మార్చి నుంచి ఈ కుంభరాశి వాళ్ళకి ఒత్తిడి కూడా బాగా తగ్గిపోతుంది. తాము చేస్తున్న పనుల్లో కానీ, చేస్తున్న విషయాల్లో కానీ వాళ్ళకి కూడా ఒత్తిడి బాగా తగ్గుతుంది. దానివల్ల వీళ్ళు చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి ప్రతిరోజు కూడా మరి మీరు శని జపం చేయండి. శని ఆల్మోస్ట్ 5 సంవత్సరాలు అయిపోయింది 2025 మార్చి 29కి. దాని తర్వాత నుంచి ఇంకొక 2.5 సంవత్సరాల పాటే కుంభరాశి వాళ్ళకి ఉంటాడు కాబట్టి లాస్ట్ దశ వచ్చేసింది. కాబట్టి ఈ 2.5 సంవత్సరాల్లో కూడా మీరు ఎప్పుడైనా కూడా మీరు ఖచ్చితంగా కూడా శనికి తైలాభిషేకాలు చేయటం, శని జపం చేయటం ఇలాంటివన్నీ చేస్తే ఆ తీవ్రత తగ్గి మీకు చాలా వరకు సానుకూలమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే నిత్యము కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఆరాధన చేయండి. నిత్యము కూడా హనుమాన్ చాలీసా పఠించండి. ఖచ్చితంగా కూడా మీకు 2025 సంవత్సరం లాభంలో ఉన్నాడు గురుడు, లాభంలోకి వస్తాడు గురుడు, చతుర్థి నుంచి లాభంలోకి వెళ్తాడు. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది కుంభరాశి వాళ్ళకి. అలాగే శని కూడా ఆయన రెండవ స్థానంలోకి వెళ్తాడు, లాస్ట్ స్థానంలోకి వెళ్తాడు. దానివల్ల కూడా వాళ్ళు మంచి అత్యద్భుతమైన ఫలితాలను పొందడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరే, నా సుఖినో భవంతు. నమస్కారం.